మధ్యాహ్న భోజన పథకానికి రెండు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నుల సన్నబియ్యం కావాలి. దానికోసం ఏం చేసినారంటే మీకు వివరంగా చెప్తాను. గురుకులాల్లో, అంగన్వాడీల్లో, స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పథకం కోసం జనరల్గా మరి మనం సన్నబియ్యం ప్రొవైడ్ చేస్తాం. వీటన్నిటి కోసం అని చెప్పి రెండు లక్షల ఇరవై వేల టన్నుల సన్నబియ్యం కావాలని చెప్పి పౌర సరఫరాల శాఖ టెండర్ పిలిచింది. మళ్ళీ గ్లోబల్ టెండర్, మళ్ళీ సేమ్ మ్యాజిక్. మళ్ళీ విచిత్రంగా ఏ నాలుగు సంస్థలు పాల్గొన్నాయో తెలుసా మీకు? సేమ్ అవే సంస్థలు, అదే ఎల్జీ, అదే నాఫ్కాస్, అదే నాకాఫ్, అదేంటది నాకాఫ్, అదే హిందుస్థాను, అదే కేంద్రీయ భండార్. వీగ ప్రపంచంలో ఇంకెవరికి తెలియదు, ఇంకెవరు లేరు, ఇదే నాలుగు సంస్థలు. ఇంకా విచిత్రం చెప్తా మీకు. అసలు బహిరంగ మార్కెట్లో ఈరోజు సన్నబియ్యం ధర కేవలం నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయల మధ్యలో ఉంది. బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలు. ఇలా సామాన్య గృహిణి ఏ ఒక్కరిని అడిగినా, లేకపోతే బియ్యం కొనుక్కొచ్చే ఏ ఒక్క పురుషుణ్ణి అడిగినా, రాష్ట్రంలో తమ ఇంటి కోసం బియ్యం కొనుక్కునే వాళ్ళని ఎవరిని అడిగినా మీకు ఏం చెప్తారంటే ఓపెన్ మార్కెట్లో ఫార్టీ టూ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ వరకు మీకు ఫైన్ రైస్ దొరుకుతుంది. ప్రభుత్వం కూడా బయట కొనుగోలు చేస్తే అంతకే అంతకే వస్తుంది. కానీ రైస్ మిల్లర్లు కూడా రెడీగా ఉన్నారు అంతమందం ఇవ్వడానికి ఆ రేటుకి. కానీ బహిరంగ మార్కెట్ను పక్కకు పెట్టి, బయట కొనుగోలు చేసే అవకాశం పక్కకు పెట్టి, మిల్లర్లు ఇవ్వడానికి ఉంటే కూడా రెడీగా ఉంటే దాన్ని పక్కకు పెట్టి టెండర్ పిలిచారు. మళ్ళీ అదే నాలుగు సంస్థలు కొటేషన్లు కూడా ఎంత బాగా చేసుకున్నారంటే ప్లానింగు, యాభై ఏడు రూపాయలు ఒక ఆయన, మిగతా ముగ్గురు కూడబలుక్కుని యాభై ఆరు రూపాయలు తొంభై పైసలు. బాటా డిస్కౌంట్ ఉంటుంది చూడండి, ఆ టైంలో యాభై ఏడు రూపాయలు యాభై ఆరు తొంభై, ముగ్గురు అంత మంచి కూడబలుక్కుని ఒక దగ్గర కూర్చొని రాసుకున్నట్టు యాభై ఏడు యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై యాభై ఆరు తొంభై నలుగురు కలిసిండ్రు, కోట్ చేసిండ్రు. మరి ఇది యాదృచ్ఛికమైతే ఇంతకు మించిన మ్యాజిక్ ఇంకోటి ఉండదు నాకు తెలిసి. ఇంత యాదృచ్ఛికంగా మూడు సంస్థలు కలబడ్డట్టు బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలకు దొరుకుతుంటే, నలభై ఐదు రూపాయలు దొరుకుతుంటే వాళ్ళు యాభై కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఎనిమిది కోట్ చేయొచ్చు, వాళ్ళు నలభై ఏడు కోట్ చేయొచ్చు. అట కాదు, ఒకరు యాభై ఏడు, మిగతా ముగ్గురు యాభై ఆరు రూపాయల తొంభై పైసలు స్పష్టంగా కోట్ చేసి అల్టిమేట్గా ఏం చేసినారు ఇందులో కిలోకు పదిహేను రూపాయలు అదనం. అంటే బయట మార్కెట్లో నలభై రెండు రూపాయలు ఉంటే యాభై ఏడు రూపాయలకు టెండర్ ఫైనల్ చేసిండ్రు. ఆర్డర్ ఏది? ఇదే కదా, ఇగో ఇది ఫైనల్ చేసిన ఆర్డరు, ఇది సివిల్ సప్లై శాఖ ఇచ్చిన ఆర్డర్. యాభై ఏడు రూపాయలకు ఫైనల్ చేసిన టెండరు ఎల్జీ అనే సంస్థకు యాభై ఏడు, మిగతా ముగ్గురికి యాభై ఆరు తొంభై చొప్పున. అంటే ఏం జరిగింది ఇక్కడ? రెండు లక్షల ఇరవై వేల టన్నులు ఇంటూ పదిహేను రూపాయలు అదనం. రౌండ్ ఆఫ్ చేస్తే ఇది కూడా మళ్ళీ మూడు వందల కోట్ల కథ. అంటే అందులో ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు, ఇందులో ఒక మూడు వందల కోట్లు, అంటే ఎంత మొత్తం కలిపి వెయ్యి వెయ్యి పదకొండు వందల కోట్ల కుంభకోణం. ఇక్కడ ఇంకా విచిత్రమైన విషయం ఒకటి చెప్తాను మీకు. ఈ సన్న బియ్యం కొనుగోలు విషయంలో ఎవ్రీ ఇయర్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే మన రాష్ట్రంలోని రైతుల నుంచి ఎఫ్సిఐకి మనం ఇక్కడ కొంటాం, కొన్న తర్వాత ఎఫ్సిఐకి అమ్ముతాం. ఎఫ్సిఐకి మనం ఎవ్రీ ఇయర్ ఇక్కడ రాష్ట్ర రైతుల దగ్గర సేకరించిన ధాన్యం నుంచే దొడ్డు బియ్యం కొంటాం, అదే దొడ్డు వడ్లు కొంటాం, దొడ్డు రకాలు సన్న రకాలు కొంటాం. ఆల్రెడీ మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడే సివిల్ సప్లైస్ సంస్థ ఏదైతే ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల కథ చెప్పినా కదా ఇప్పటిదాకా నేను, అందులోనే one point six lakh tons సన్నధాన్యం ఉంది. One point six lakh tons కొత్తగా నువ్వు బయట కొనాల్సిన అవసరమే లేదు, అది ఆల్రెడీ నీ దగ్గరే ఉంది స్టాక్. నువ్వు దాన్ని పక్కకు పెట్టి దాన్ని మిల్లింగ్ చేయించుకొని అది మన సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి ఇస్తే, అది మన సారీ మన హా స్కూల్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తే, ఎడ్యుకేషన్కు వెల్ఫేర్కి ఇచ్చేస్తే నువ్వు బయట కొనాల్సింది ఎంత అప్పుడు? కేవలం అరవై వేల టన్నులు. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, one point six lakh tons రెడీగా నీ దగ్గరే స్టాక్ ఉన్నా దాన్ని పక్కకు పెట్టి దాన్నేమో ఇరవై రెండు రూపాయలకు అమ్ముతారు, ఇరవై రెండు రూపాయలు యాభై తొమ్మిది పైసలకు దాన్ని అమ్ముతారు, ధాన్యాన్ని, బియ్యాన్ని కాదు ధాన్యాన్ని. కాదంటే ఏం చేయాలి? నిజానికి ప్రభుత్వానికి కామన్ సెన్స్ ఉంటే, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి నిజంగానే సిన్సియారిటీ ఉంటే ఈ ధాన్యాన్ని అమ్మకుండా మిల్లర్లకు ఇచ్చి వారి దగ్గర బియ్యం తీసుకోవచ్చు, సన్న బియ్యం తీసుకోవచ్చు, దాన్ని ఇటు మళ్లించవచ్చు. తద్వారా లక్ష టన్నుల సన్న బియ్యం కేవలం ముప్పై ఐదు రూపాయలకు, అంటే బయట మార్కెట్లో ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫైవ్కి పోతున్నా థర్టీ ఫైవ్ రూపీస్కే నీకు వస్తుండే. ఈ లక్ష టన్నులు పోను, మిగతాది నువ్వు పిలుచుకునేది ఉండే. ఎందుకంటే one point six lakh ton ప్యాడీని చేస్తే, మిల్లింగ్ చేస్తే నీకు వన్ ల్యాక్ టన్ను ఇది వచ్చేది సన్న బియ్యం. అది బోను ఇంకొక వన్ ల్యాక్ టన్స్ పిలిస్తే సరిపోయేది. కానీ వీళ్ళు ఏం చేసినారు, ఆ ధాన్యాన్ని తక్కువ కమ్మి సన్న బియ్యం కోసం ఏమో ఎక్కువ ఎక్కువ ధరకు పంపి, నేను అందుకే అంటున్నా, మెడకాయమి తలకాయనోడు ఎవడన్నా పని చేస్తాడా? నిజంగా ఆలోచన ఉన్నవాడు కానీ, ప్రభుత్వ సొమ్ము విషయంలో పట్టింపు ఉన్నవాడు కానీ ఎవరైనా చేస్తారా? అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, కాంట్రాక్టు సంస్థలతో కాంగ్రెస్ పెద్దలు బాగా మంచి మిలాఖాత్ అయ్యి బ్రహ్మాండంగా ఇవాళ వాళ్ళు వీళ్ళు అంతా బదులుకొని మిల్లర్ల మెడ మీద కత్తిపెట్టి, ఇంకోవైపు రాష్ట్ర రైతాంగం మీద లేని ప్రేమను నటిస్తూ బ్రహ్మాండంగా పదకొండు వందల కోట్ల రూపాయల కుంభకోణానికి ఈ రెండు స్కామ్ల రూపంలో వారు తెరలేపడం జరిగింది. లేకపోతే బ్లాక్ లిస్ట్ అయిన సంస్థల్ని బలవంతంగా తెచ్చుడెందుకు? మిల్లర్లు బయట ఇరవై ఒక్క వందలకు కొంటమని చెప్పంగా మీరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల ఏడుకే బ్యాండ్ ఫిక్స్ చేసుడెందుకు? బయట బహిరంగ మార్కెట్లో నలభై రెండు నుంచి నలభై ఐదు రూపాయలకు సన్నబియ్యం దొరుకుతుంటే మీరు యాభై ఏడు రూపాయలు కొనుడేంది? ఇవన్నీ చూస్తుంటే మరి మీకు డౌట్ రావచ్చు, మరి మీరేం చేసిండ్రు మీ ప్రభుత్వ హయాంలో, మీరు ఎట్లా నడిపినారో మీరు అడగవచ్చు. మా ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు, వాళ్ళ సాక్షిగా చెప్తా ఉన్నా. పేద విద్యార్థులకు సన్నబియ్యంతో కడుపు నింపే కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చినాక ఏం చేసినాం మేము ఆనాడు పౌర సరఫరాల శాఖ మీద ఆర్థిక భారం పడకుండా బీఆర్ఎస్ సర్కార్ ఆనాడు చర్యలు తీసుకుంది. ఏం చేసేది మేము? ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యంలోనే మేము సన్నధాన్యాన్ని సీఎంఆర్ కింద ఎఫ్సిఐకి ఇవ్వకుండా రాష్ట్ర కోటా కింద మేము వాడుకునేది. వాడుకొని దాన్ని మళ్ళీ స్కూళ్ళకి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్కి ఇప్పుడు నేను చెప్పినట్టు తక్కువ ధరకి ఇచ్చేది. ఆ బియ్యాన్ని గురుకులాలకు, ఇతర సంస్థలకు మేము ఇచ్చేది. ఒకవేళ సన్నధాన్యం కనుక తక్కువ వస్తే దొడ్డు ధాన్యాన్ని మిల్లర్లకు ఇచ్చి క్వింటాల్కు నూట నలభై రూపాయలు అదనంగా ఇచ్చేది మేము, అంతే. ఇచ్చి తద్వారా డబ్బులు సేవ్ చేసే ప్రయత్నం మేము రాష్ట్ర, ఎందుకంటే ఎక్స్చెకర్ మనీ కాబట్టి ఆ రకంగా పౌర సరఫరాల సంస్థ మీద భారం పడకుండా తీసుకున్నాం.